హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు రాత్రికి రాత్రి పెండింగ్ బకాయిలు విడుదల అండి. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల ఏపీజీఎల్ఐ మరియు జీపీఎఫ్ బకాయిల చెల్లింపులండి. సో ప్రభుత్వం గత జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశంలో మార్చి 31 నాటికి ఉద్యోగుల ఏపీజీఎల్ఐ అలాగే జీపీఎఫ్ బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారమే బకాయిలను ఈ శుక్ర శనివారాల్లో ఉద్యోగుల అకౌంట్లలో అయితే జమ చేసిందండి. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ Government Employees Federation Corporation Kakarla Venkatarami Reddy గారు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపాలండి. అలాగే మిగిలిన బకాయిలు కూడా గత సమావేశంలో చెప్పిన షెడ్యూల్ ప్రకారమే చెల్లిస్తానైతే ఆశిస్తున్నట్లు ఆయన శనివారం ఒక మీడియా ప్రకటనలో అయితే పేర్కొన్నారు. సో ఈ విధంగా చూసారు కదండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి జీపీఎఫ్ బకాయిలు, ఏపీజీఎల్ఐ బకాయిలు అయితే శని ఆదివారాల్లో చెల్లించడం జరిగింది. ఇంకా కొంతమందికి జమ కావాల్సి అయితే ఉందండి. సో జమ అయితే తప్పకుండా అవుతుంది. ఇదే ఇప్పటి వరకు తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.